బ్రేకింగ్ చూస్తున్నాం. పాకిస్తాన్ మళ్లీ కుటీల బుద్ధిని చూపించింది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిందని తెలుస్తోంది. ఆర్ఎస్ పురా, ఆక్నూర్, చామ్ చిమ్మర్ లో మళ్లీ పాక్ కాల్పులు చేస్తుంది. హెవీ ఫెల్లింగ్ కూడా పాల్పడుతుందని సమాచారం. కాశ్మీర్ వ్యాలీలో మళ్లీ పాక్ డ్రోన్లు హల్చల్ చేస్తున్నాయని కూడా తెలుస్తుంది. ఈ విషయాన్ని ప్రభుత్వ వర్గాలు ఇంకా ధృవీకరించలేదు. సరిహద్దుల్లో పాక్ కాల్పులు జరుపుతున్నట్లు కూడా కశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా ట్వీట్ చేశారు. మళ్లీ సరిహద్దుల్లో కాల్పులు వినపడుతున్నాయని కూడా ఓమర్ ట్వీట్ చేశారు. బ్రేకింగ్ చూస్తున్నాం. కాల్పుల విరమణ ఒప్పందాన్ని కూడా పాక్ ఉల్లంఘించినట్లు కూడా తెలుస్తుంది. మళ్లీ కాల్పుల మోత అక్కడైతే కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా అసోసియేటెడ్ ఎడిటర్ రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు,
యా రైట్ దీపిక, మొత్తానికి నాలుగు గంటలు కూడా కాలేదు పాకిస్తాను పా భారత్ మధ్య కాల్పులకు సంబంధించినటువంటి విరమణకు సంబంధించినటువంటి ఒప్పందం జరిగాయి. అయితే ఇంకా కూడా పాకిస్తాన్ వక్ర బుద్ధిని, కుటిల బుద్ధిని ఇంకా కూడా చూపిస్తూనే ఉంది. ఈ పాకిస్తాన్ని నమ్మలేం బాబు అని చెప్పేసి ప్రస్తుతం అర్థమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనకున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే ఇప్పటివరకు కూడా అధికారిక వర్గాలు ఏవి కూడా ధృవీకరించలేదు. కానీ అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తుంటే ఆ పాకిస్తాన్ అలాగే భారత సరిహద్దు ఎల్ఓసి ఏదైతే ఉందో ఎల్ఓసి వెంబడి భారీ ఎత్తున కాల్పులకి పాల్పడుతూ ఉన్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. గత కొద్దిసేపటి క్రితమే జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. ఏదైతే ఈ కాల్పుల విరమణ ఒప్పందం ఏమైంది అని చెప్పేసి ఆయన ప్రశ్నిస్తూ భారీ ఎత్తున ఇక్కడ కాల్పులు వినిపిస్తున్నాయని చెప్పేసి కూడా ఆయన ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతానికి మనకున్నటువంటి సమాచారం మేరకు multiple explosions reported across Srinagar, అంటే శ్రీనగర్ అలాగే కాశ్మీర్లో ఉన్నటువంటి శ్రీనగర్ అలాగే జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీసెస్ పోలీసులు ఆల్రెడీ కన్ఫర్మ్ చేశారని కూడా సమాచారం అందుతుంది. లాల్ చౌక్, బీబీ కంటోన్మెంట్ ఏరియా అలాగే సఫోపురా ఇలాంటి ప్రాంతాలన్నీ కూడా ముందస్తు ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పేసి కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి అక్కడ ఏదో భారీ శబ్దం వస్తుంది అని చెప్పేసి పోలీసులు కూడా కాస్త ధృవీకరిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరో పక్క వచ్చేసి ఏదైతే ఆ పాకిస్తాన్ పాకిస్తాన్కి సంబంధించి కవ్వింపు చర్యలు కూడా పాల్పడుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సీజ్ ఫైర్ వైలేషన్ జరుగుతుంది. ఎల్ఓసి అంటే లైన్ ఆఫ్ కంట్రోల్ ఏదైతే ఉందో ఇక్కడ ఆర్ఎస్ పురా కావచ్చు, అక్నూర్ కావచ్చు, అలాగే చాంబు, బింబర్ అనేటటువంటి ప్రాంతాల్లో హెవీ మోటార్ షెల్లింగ్లకి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ పాల్పడుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా హెవీ షెల్లింగ్స్ ఎక్కడంటే ఆర్ఎస్ పురా సెక్టార్లో ఉన్నటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్నటువంటి ఆర్ఎస్ పురా సెక్టార్లో ప్రస్తుతానికి అలాంటి పరిస్థితి ఉంది. అలాగే heavy drone activity across Kashmir valley, Kashmir వ్యాలీలో మొత్తం కూడా అంటే హెవీ డ్రైన్ ఈ డ్రోన్స్కి సంబంధించినటువంటి యాక్టివిటీ ఎక్కువగా ఉంది. మళ్ళీ ఆ డ్రోన్ల సంచారం పెరిగిందని చెప్పేసి కూడా తెలుస్తున్న పరిస్థితి. అలాగే ఉదంపూర్ అలాగే సాంబా దగ్గర ప్రస్తుతానికి ఎయిర్ సైరన్ ని స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఒక రకంగా చెప్పాలంటే బ్లాక్అవుట్ ని కూడా స్టార్ట్ చేస్తారని చెప్పి సమాచారం ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకు ఇంకా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఇంకా దీన్ని ఇంకా కూడా ధృవీకరించినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అంతేకాకుండా సీజ్ ఫైర్కి సంబంధించి లోకల్ సెక్యూరిటీ సోర్సెస్ ప్రస్తుతానికి ఏదైతే కొన్ని పాకిస్తాన్కి సంబంధించినటువంటి డ్రోన్స్ అంటే అనంతనాగ్ కావచ్చు, అలాగే బుద్గాం కావచ్చు, శ్రీనగర్ అలాగే ఆ కాశ్మీర్లో ఉన్న వ్యాలీలో ఉన్నటువంటి ఆ కొన్ని ప్రాంతాల్లో ఆ ప్రస్తుతానికి ఇంకా కూడా ఈ శబ్దాలు వినిపిస్తున్నాయని చెప్పేసి కూడా చెబుతున్న పరిస్థితి. అంతేకాకుండా జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించినటువంటి ఆ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా గవర్నమెంట్ ఆల్రెడీ దీన్ని ఫేస్బుక్లో దాదాపుగా కూడా వన్ అవర్ ముందు పోస్ట్ చేసింది. గత కొద్దిసేపటి క్రితమే ఒమర్ అబ్దుల్లా కూడా తన ట్విట్టర్ అకౌంట్లో ట్వీట్ చేశారు, కాల్పుల విరమణ ఒప్పందం ఏమైందని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మనకున్నటువంటి విశ్వసనీయ సమాచారాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి బిఎస్ఎఫ్ కావచ్చు, అంతేకాకుండా ఏదైతే మిగతా భద్రతా దళాలన్నీ కూడా పాకిస్తాన్ కవ్వింపు చర్యల్ని అలాగే హెవీ మోటార్తో మోటార్ మోర్టార్కి సంబంధించినటువంటి వెపన్స్ తోటి చేస్తున్నటువంటి దాడిని తిప్పికొడుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంతేకాకుండా హెవీ షెల్లింగ్కి పాల్పడుతున్న నేపథ్యంలో ఎప్పటికప్పుడు వాటిని కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం కూడా మన సైనికులు కూడా చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. అంటే పాకిస్తాన్ ఏ విధంగా వక్రబుద్ధిని చూపిస్తుంది అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. నాలుగు గంటలకు ముందే మన ప్రభుత్వం ప్రెస్ మీట్ పెట్టి పాకిస్తాన్కి సంబంధించి వేడుకున్నారని చెప్పారు. డొనాల్డ్ ట్రంప్ కూడా ఆయన ట్వీట్ చేశారు, పాకిస్తాన్తో మాట్లాడాము, ఖచ్చితంగా ఇద్దరి మధ్య ఒక ఒప్పందం జరిగిందని కూడా ప్రకటించారు. అయినా సరే పాకిస్తాన్ కుటిల బుద్ధి, వక్రబుద్ధి ఇంకా కూడా చూపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి దేశాన్ని ఏం చేయాలి, ఇలాంటి దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఏం చేయాలి, అక్కడ ఉన్నటువంటి ఈ ఉగ్రవాదాన్ని ప్రేరేపించేటటువంటి ఈ ప్రభుత్వం మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఆ దేశం మీద ఇంకా ఎలా దండెత్తి వెళ్ళాలి అనేటటువంటి దాని మీద సర్వత్రా కూడా ప్రతి ఒక్కరు కూడా విమర్శిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికి కూడా బుద్ధి రాకుండా తన తీరుని మార్చుకోకుండా పాకిస్తాన్ వ్యవహరిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా మనకు ఉన్నటువంటి అధికారికంగా ఉన్నటువంటి పరిస్థితులు బట్టి చూస్తూ ఉంటే ఇంకా అయితే అధికారికంగా అయితే ఏది కూడా ప్రకటించలేదు. ప్రస్తుతానికి మాత్రం ఒమర్ అబ్దుల్లా చేసినటువంటి ట్వీట్ కావచ్చు, అక్కడి నుంచి వచ్చినటువంటి కొన్ని వీడియోస్ మాత్రమే మనకు స్పష్టంగా తెలుస్తున్నాయి. అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో హెవీ షెల్లింగ్కి కూడా పాల్పడుతూ ఉంది పాకిస్తాన్. అంతేకాకుండా ఎల్ఓసి దగ్గర కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది, కాల్పులకి పాల్పడుతుంది అని చెప్పేసి ప్రస్తుతానికి మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా కూడా సమాచారం అందుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూస్తే ఎందుకని పాకిస్తాన్ ఇలాంటి పరిస్థితులకు పోతుంది అనేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే పంజాబ్లో ఉన్నటువంటి గురుద్వారా సమీపంలో కూడా డ్రోన్ దాడులు జరిగినట్టు కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికుల ద్వారా తెలుస్తుంది. దాన్ని కూడా ఇంకా ప్రభుత్వం ధృవీకరించాల్సి ఉంది. చీకటి పడితే తిక్కరేగలాగుంది పాకిస్తాన్కి. పాకిస్తాన్కి ఏంటి అసలు పరిస్థితి, పాకిస్తాన్ ఏం చేస్తుంది అనేది కూడా ఆ దేశానికి తెలియనటువంటి సిచ్యువేషన్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. సీజ్ ఫైర్ అంటూనే కాల్పులకు తెగబడుతున్నటువంటి పాక్ సైన్యాన్ని చూసి ఏం చేయాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. భారత్ ఇప్పటికే దీని మీద తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇంకా కూడా దాడులకి ఆ పాల్పడడం ఏంటి అనేటువంటి వాదన వ్యక్తమవుతుంది. సీజ్ ఫైర్ సంబంధించి అంటే కాల్పులకు సంబంధించినటువంటి విరమణ ఒప్పందం జరిగి నాలుగు గంటలు కూడా కాలేదు. ఈ నాలుగు గంటలు కాకపోయినా సరే ఇంకా ఏదైతే కాల్పులకు పాల్పడుతూ ఉండడం ఏదైతే ఉందో దీని మీద అయితే ఆ సర్వత్రా ఉత్కంఠ అలాగే ఆదో ఆందోళన ఆవేదన కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా మనం కానీ చూసుకున్నట్లయితే ఈ స్థాయిలో అంటే ఇంత పెద్ద ఎత్తున చేయాల్సినటువంటి అవసరం ఏంటి, అసలు పాకిస్తాన్కి ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు ఇచ్చారు? పాకిస్తాన్ ఆల్రెడీ మాట్లాడింది, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఏదైతే విదేశాంగ మంత్రి మాట్లాడారు, అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఏదైతే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉప ప్రధాని ఆయన కూడా ట్వీట్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి భారత్ తోటి ఈ కాల్పుల విరమణకు సంబంధించిన ఒప్పందం జరిగిందని చెప్పేసి ఆయన కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో అవన్నీ కూడా ఉల్లంఘించి ప్రస్తుతానికి మళ్ళీ పాకిస్తాన్ ఎందుకు కాల్పులకు పాల్పడుతుంది అనేది అంతుపట్టినటువంటి విషయం. అయితే వెంట వెంటనే కూడా మనకు సమాచారం కూడా అందుతోంది. నిన్న ఏ విధంగా అయితే దాడులకు చేసింది అంటే పాకిస్తాన్ భారత్ని ఒక రకంగా చెప్పాలి అంటే మోసం చేసిందా అనేటటువంటి విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఆ భారత్ పాకిస్తాన్ చెప్పినటువంటి అంటే యుద్ధ నీతి అనేది ఒకటి ఉంటుంది. సో కాబట్టి భారత్ ఏం చేసిందంటే పాకిస్తాన్ చెప్పినటువంటి మాటలు వినది, విన్న తర్వాత సీజ్ ఫైర్కి సంబంధించి ఆ పాకి పాకిస్తాన్ దీనికి అంగీకరించిందని చెప్పేసి కూడా అధికారికంగా ప్రకటించింది. ప్రకటించిన తర్వాత కూడా ఇలా దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేటటువంటి వాదన అయితే కూడా మనకు వ్యక్తమవుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆ ఓవరాల్గా అయితే జమ్మూ కాశ్మీర్ అబ్దుల్లా ఎవరైతే ఒమర్ అబ్దుల్లా ఉన్నారో ఆయన భారీ ఎత్తున ఇప్పుడు ప్రస్తుతానికి this is no ceasefire, the air defence units in the middle of Srinagar just open up అని చెప్పేసి కూడా ఆయన చెప్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఓవరాల్గా అయితే మనం చూస్తే అసలు ఎందుకని ఇలా చేస్తున్నారు అనేది మాత్రం అర్థం కాని పరిస్థితి. పాకిస్తాన్కి సంబంధించినటువంటి వీళ్ళు ఎందుకని ఇలాంటి దాడులకు తెగబడతారు అనేటటువంటి అంశానికి సంబంధించి మాత్రం ఇంకా కూడా ఇంకా అంటే ప్రభుత్వ వర్గాలు అయితే ఇంకా కూడా దీన్ని స్పంది దీన్ని ఇంకా కూడా ధృవీకరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్గా కానీ మనం కానీ చూసుకున్నట్లయితే అసలు ఏం జరిగింది అనేటటువంటి దాని మీద అయితే ఇంకా స్పష్టత కూడా రావాల్సినట్టు అంటే పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు కాల్పుల వరమ విరమణ లేదు అనేది ఇక్కడ ఆయన ఇందాక ట్వీట్ కూడా చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. సో ఓవరాల్గా చూస్తే మాత్రం ఖచ్చితంగా పాకిస్తాన్ కుటిల బుద్ధి అనేది ఇక్కడ మనకు స్పష్టంగా కూడా తెలుస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అంతేకాకుండా ఇక్కడ ఏదైతే దాడులకి పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉందో, కాల్పులు ఎవరు జరుపుతున్నారు, నిజంగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఎందుకు ఇలాంటి వైలేషన్స్కి పాల్పడుతుంది అనేటటువంటి పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి ఇది కాల్పులకు సంబంధించినటువంటి విరమణ కాదు, కాల్పులను విరమించలేదు. ఈ శ్రీనగర్ మధ్యలో ప్రస్తుతానికి వైమానిక రక్షణ విభాగాలు ఇప్పుడే ఓపెన్ అయ్యాయని చెప్పేసి కూడా ఆయన ప్రకటించినటువంటి పరిస్థితి, ఆయన ట్వీట్ కూడా చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఓవరాల్గా చూస్తే మనం ఓవరాల్గా చూస్తూ ఉంటే పాకిస్తాన్కి సంబంధించి కుటిల బుద్ధి, వక్ర బుద్ధిని తిప్పికొట్టేందుకు భారత సైన్యం ఆల్రెడీ అప్రమత్తమైనటువంటి పరిస్థితి. బిఎస్ఎఫ్ తో పాటు సరిహద్దు భద్రతా దళాలు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా భారీ ఎత్తున పాకిస్తాన్కి సంబంధించినటువంటి దాడులను తిప్పికొడుతూ ఉన్నాయి. అంతేకాకుండా డ్రోన్స్ని కూల్చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అధికారికంగా మనకు ప్రకటన రావాలి, ఎందుకంటే ప్రతిదీ కూడా అంటే ప్రజల్లో ఒక రకమైనటువంటి భయాందోళన క్రియేట్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి సందర్భంలో ప్రభుత్వం నుంచి ప్రకటన వచ్చేంత వరకు కూడా వీటిని వీరు ప్రకటించవద్దు అని చెప్పేసి ఇప్పటికే కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే అక్కడ ఉన్నటువంటి సమాచారం కావచ్చు, అంతేకాకుండా ఒమర్ అబ్దుల్లా అంటే ఆ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఆయన, మరి అలాంటి ఆయన ట్వీట్ చేసినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా దాంట్లో ఎంతో కొంత వాస్తవం కూడా ఉండేటటువంటి అవకాశం ఉన్నాయి. సో ఆ ముఖ్యమంత్రి చేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో ట్వీట్ని బట్టి అయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. సో ఖచ్చితంగా అక్కడ పాకిస్తాన్ కాల్పులకు తెగబడుతోంది అనేది ఆయన మాటలను బట్టి కూడా మనకు తెలుస్తూ ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ ఉంది. సో ఓవరాల్గా అయితే ప్రస్తుతం అక్కడ కాల్పులకు సంబంధించినటువంటి విరమణ ఒప్పందం ఏదైతే ఉందో దీన్ని ఉల్లంఘించింది పాకిస్తాన్ అని చెప్పేసి కూడా భారీ ఎత్తున విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఎవరు ఇంకా బంకర్ల నుంచి అంటే భారత ప్రభుత్వం ఎప్పుడైతే ప్రకటించిందో అంటే పాకిస్తాన్తో సీజ్ ఫైర్ ఒప్పందం ఉంది అని చెప్పేసి ఎప్పుడైతే చెప్పిందో అప్పుడు వెంటనే అక్కడ ఉన్న స్థానికులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే పాకిస్తాన్ దాడులు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ఊపిరి పీల్చుకున్న పరిస్థితి, బంకర్లో నుంచి బయటకు వచ్చేటటువంటి ఆ పరిస్థితి కూడా వాళ్ళు ఉన్నటువంటి సిచ్యువేషన్. అయితే ఆ బంకర్లో నుంచి ఎవరు కూడా బయటికి రావద్దని చెప్పేసి ఇంతకుముందే ఒమర్ అబ్దుల్లాకి సంబంధించి ఆయన కూడా ట్వీట్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది అక్కడ. అంతేకాకుండా పాకిస్తాన్కి సంబంధించినటువంటి కవ్వింపు చర్యలకి పాల్పడడం ఎంతవరకు కరెక్ట్ అనేటటువంటి వాదన కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్. సో ఓవరాల్గా మనం కానీ చూసుకున్నట్లయితే పాకిస్తాన్ ఇలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడడం వెనక ఉన్నటువంటి కుట్ర ఏంటి అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంకా కూడా భారత ప్రభుత్వం డిఫెన్స్కి సంబంధించినటువంటి విభాగం కానీ అంతేగాని అంతేగాని అలాగే మిగతాకి సంబంధించినటువంటి ఏ విభాగాలు ఇంకా కూడా స్పందించలేదు. కేవలం ఒమర్ అబ్దుల్లా చేసినటువంటి ట్వీట్ ఆధారంగానే కాశ్మీరు లోయతో పాటు ఇతర ప్రాంతాల్లో ప్రస్తుతానికి ఏదైతే శ్రీనగర్లో భారీ పేలుల శబ్దాలు వినిపిస్తున్నాయని చెప్పేసి ఆయన ట్వీట్ చేయడం కావచ్చు. ఇది ఏదైతే ఈ సీజ్ ఫైర్ విరమణ కాదు అని చెప్పేసి ఆయన ఏదైతే చెప్పారో, సో ఇవన్నీ కూడా వీటిని మాత్రమే మనం పరిగణలోకి తీసుకొని ప్రామాణికంగా తీసుకొని ప్రస్తుతానికి అక్కడ ఒక ఉద్రిక్తత చోటు చేసుకుంది అనేది మనకు తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇంకా కూడా ధృవీకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని ప్రభుత్వ వర్గాలే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో నిన్న ఇదే సమయంలో అంటే చీకటి పడిన వెంటనే కూడా పాకిస్తాన్కి పిచ్చెక్కేలాగా కనిపిస్తుంది. ఎందుకంటే పిచ్చెక్కినట్టు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి, ఉన్మాదిలాగా పాకిస్తాన్ ప్రవహిస్తూ ప్రవర్తిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఒక పక్క ఏమో కాల్పులకు సంబంధించినటువంటి విరమణ ఒప్పందం జరిగిందని చెప్పారు, ఇంకో పక్క ఏమో కాల్పులు ఆపేస్తున్నాం అని చెప్పేసి ప్రకటించారు, మేము ఆల్రెడీ మాట్లాడామని చెప్పారు. అన్నీ అయిన తర్వాత కూడా మళ్ళీ కాల్పులు జరపడం అంటే అక్కడ ప్రభుత్వం కానీ అంతేకాకుండా చేతగాని ప్రభుత్వం పాకిస్తాన్లో ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రధాని చేతగాని వాడు, అక్కడ ఉన్నటువంటి ఆర్మీ చీఫ్ ఒక చేతగాని వాడు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఒక చేతగాంది. అంటే ఎవడి ఇష్టానుసారం అక్కడ అంటే ఎవడు ప్రభుత్వాన్ని నమ్ముతున్నారో కూడా నడుపుతున్నారో కూడా తెలియనటువంటి సిచ్యువేషన్ పాకిస్తాన్లో. ఎందుకంటే ప్రధానమంత్రి ఒక కీలుబొమ్మ, ఆ అసీం మునీర్ అనేటటువంటి ఎవరైతే ఆర్మీ చీఫ్ ఉన్నాడో అతను మొత్తం నేనే చేయాలని చెప్పేసి ఆయన చూస్తాడు. ఆయన వచ్చేసి అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్టుల చేతిలో కీలుబొమ్మ. సో ఓవరాల్గా చూసుకుంటే అసలు అక్కడ ప్రభుత్వాన్ని ఎవడు నడిపి వస్తున్నాడో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వాళ్ళు తీసుకున్నటువంటి ఒప్పందం ఎంతవరకు కరెక్ట్ అనేటటువంటి అంశాన్ని పరిశీలించాల్సినటువంటి బాధ్యత కూడా భారత ప్రభుత్వం మీద ఉంది. ఏదైనప్పుడు కూడా ఒకవేళ పాకిస్తాన్ నుంచి ఎలాంటి దాడి ఎదురైనా సరే ప్రతి దాడులు చేసేందుకు భారత్ సంసిద్ధంగానే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఉపేక్షించేది లేదు. ఇంతకు ముందు కూడా హై లెవెల్ కమిటీ జరిగింది ప్రధాని నరేంద్ర మోడీ నివాసంలో. అప్పుడు కూడా ఆయన ఒకటే చెప్పడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించేది లేదు, భారత్ మీద దాడి కానీ జరిగితే దాన్ని యుద్ధంగానే పరిగణిస్తాము అని చెప్పేసి చాలా స్పష్టంగా కూడా ప్రకటించినటువంటి సిచ్యువేషన్. సో ఓవరాల్గా మనం చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఇదంతా కూడా కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి పాకిస్తాన్ కుటిల బుద్ధిని, తనకున్నటువంటి దరిద్రపు ఆలోచనల్ని, దరిద్రపు మనస్తత్వాన్ని మళ్ళీ బయట పెట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఒకటి మాత్రం వాస్తవం, ఇంకా కూడా ఇది ఇంకా ప్రభుత్వ వర్గాలు ధృవీకరించలేదు. ఇది కేవలం అక్కడ ఉన్నటువంటి కాశ్మీరు సీఎం చేసినటువంటి ట్వీట్లో, అక్కడ ఉన్నటువంటి ఆయన ట్యాగ్ చేసినటువంటి పోస్ట్లో అందులో ఉన్నటువంటి వీడియోస్ ఆధారంగా మాత్రమే ఇప్పుడు మనం రిపోర్ట్ చేయడం జరుగుతుంది. అందులో స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది, ఇది కాల్పుల విరమణ ఒప్పందం కాదు, ఇది ఖచ్చితంగా కాల్పులు జరుపుతున్నాయి, మనం కూడా ధీటుగా ఎదురుగా ధీటుగా వాటిని ఎదుర్కొంటున్నామని చెప్పేసి కూడా ఆయన ట్వీట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది.